గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అవ్వాతాతలు వితంతువులకు ఇచ్చిన మాట ప్రకారం సీఎం జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయల పెన్షన్ను పెంచడం జరిగిందని రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ తెలిపారు. రామాపురం మండలంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి 3000 రూపాయల పెన్షన్ అందించడం చాలా సంతోషదాయకమన్నారు.
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ వితంతువులు, పేద ముసలివాళ్ళు, అవాతాతలు ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండేటివి. ఇచ్చిన మాట ప్రకారం గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాక మునుపు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అయ్యా నాకు కొత్త పెన్షన్ ఇవ్వండి, అర్హత ఉంది అంటే ఎవరో ఒకరు చచ్చిపోని ఇస్తాము, ఆ చావు కోసం ఎదురు చూడండి అని చెప్పే పరిస్థితుల దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ ఇవ్వండి అని చెప్పడంతో నిజంగా ఈరోజు సామాజిక భద్రత రూపంలో దేశంలోనే ఒక అగ్రస్థానంలో నిలబడింది. 24,000 కోట్లు పెన్షన్లు ఖర్చు పెడుతుందంటే ఇది ఒక చరిత్ర. మనకన్నా 4-5 ఇంతలు పాపులేషన్ పరంగా కానీ భౌగోళిక పరంగా కానీ పెద్ద ఉత్తరప్రదేశ్లో సంవత్సరానికి 7,000 కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే నెంబర్ 1గా అత్యధిక ఎక్కువగా పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రం 3,000 ఆంధ్రప్రదేశ్, 24,000 కోట్లు ఖర్చు పెట్టేది కూడా ఆంధ్రప్రదేశ్. ఇది నిజంగా ఒక రాజకీయ నాయకులకనే కాదు, ప్రతి ఒక్కరు సామాన్య బాధ్యత. పేదవాళ్ళకు ఆ 3,000 కోసం వాళ్ళ ఆరోగ్య పరిస్థితులకు కానీ, తర్వాత వాళ్ళకు ఆ నెల సరిపడేటువంటి ఖర్చులకో ఇంకొక పరంగానో ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. వాళ్ళు నిజంగా రెండు పూట్ల మూడు పూట్ల అన్నం తినగలుగుతున్నారంటే పెన్షన్ రూపంలోనే. 67 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నటువంటి చరిత్ర జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కేవలం 45 లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు. అది కూడా ఒక పెన్షన్ అర్హత ఉంది ఇవ్వండి అని అంటే జన్మభూమి కమిటీ దగ్గరికి పోండి, వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, వీళ్ళ కాళ్ళు పట్టుకోండి అని చెప్పేటువంటి పరిస్థితులు. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ రోజుల్లో పవర్ ఉండేటువంటి పరిస్థితి కాదు. అలాంటి నీచానికి దిగజారినటువంటి పరిస్థితుల నుంచి అర్హత ఉంటే చాలు పెన్షన్ ఇస్తామని చెప్పడమే కాకుండా ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి రూపంలోనే కాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన మాట ప్రకారం 3,000 ఇవ్వటం నిజంగా చాలా సంతోషదాయకం. ఈరోజు ఇక్కడికి వచ్చిన పలు చిన్న 3-4 గ్రామాల ప్రజలే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు 3,000 పెన్షన్ తీసుకుంటున్నప్పుడు నిజంగా ఒక రాజకీయ పార్టీ చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేసేటువంటి నేచర్ ఉన్నప్పుడే ప్రజల గుండెలో స్థానం సంపాదించుకోగలుగుతారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సంపాదించుకున్నారు. ఈరోజు 3,000 పెన్షన్ ఇవ్వటం మన ఈ రాయచోటి నియోజకవర్గంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో 25,000 మందికి పెన్షన్ వచ్చేటివి. ఈరోజు 44,000 మందికి దాదాపుగా పెన్షన్ వస్తున్నాయి. నెలకు 13 కోట్ల పైగా పెన్షన్ రూపంలోనే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఆర్థికంగా కరోనా వంటి పరిస్థితులు వచ్చి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 1వ తేదీ క్రమం తప్పకుండా ఇచ్చేటువంటి పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా, ప్రజాప్రతినిధులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా గర్వపడుతున్నాం.
మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదన్నా మంచి జరుగుతుంది పేదలకు అని అంటే అది గౌరవ వైఎస్ కుటుంబంతోనే జరిగింది. మనం ఈరోజు పూరు గుడిసెలు లేకుండా ఇల్లు నిర్మించుకున్నామంటే కారకులు వాళ్ళు. మారుమూల పల్లెలకు తారు రోడ్లు వేసుకున్నామని అంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఊర్లలో వాలంటీర్ వ్యవస్థ పెట్టారంటే కారకులు వైఎస్ కుటుంబీకులు. రైతులకు ఉచిత కరెంటు దగ్గర నుంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వాళ్ళంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే చెల్లుబాటు అయ్యింది.